పాలమూరు రంగారెడ్డి నీటి సమస్యతో పాటు జాబ్ క్యాలెండర్ కోసం కోరుతూ విద్యార్థులు చేపడుతున్న ఆందోళనలను పక్కదారి పట్టించేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాల పునర్విభజన అంశాన్ని తెరపైకి తెచ్చారని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు. వికారాబాద్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సన్నాహకాల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రంగారెడ్డి జిల్లాను ఉనికి లేకుండా చేస్తూ కొన్ని ప్రాంతాలను జీహెచ్ఎంసీలో కలుపుతున్నారని విమర్శించారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అంటూ పదే పదే చెబుతున్న ప్రభుత్వం అన్నదమ్ముల దగ్గర రెట్టింపు రుసుములు వసూలు చేస్తోందని విమర్శించారు. కోటి మహిళలను కోటీశ్వరులు చేస్తామన్న ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఒక్కరినైనా చేశారా అని ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల్లో కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని, కేసీఆర్ తిరిగి రావాలంటే ఈ ఎన్నికలే బీఆర్ఎస్కు పునాదిగా నిలుస్తాయని ఆమె పిలుపునిచ్చారు.
జిల్లాలు మారుస్తామంటే మా జిల్లా కూడా పోతుందా ఉంటుందా మేడం అని అడుగుతా ఉన్నారు. రాగానే ఫస్ట్ వాళ్ళకి కావాల్సింది మా జిల్లా కూడా పోతుందా ఉంటుందా అని ఆందోళన చెందుతున్న సందర్భం. అవసరం లేని సమస్యను, ఎందుకంటే పాలనను వికేంద్రీకరణ చేయాలి, ప్రజల దగ్గరికి పాలన తీసుకెళ్లాలనే ఆలోచనతో కేసీఆర్ గారు జిల్లాలు కానీ, మండలాలు కానీ, మున్సిపాలిటీస్ కానీ, గ్రామ పంచాయతీలు కానీ పెంచుకుంటూ పోయినారు. ముప్పై మూడు జిల్లాలు చేస్తూ ముప్పై మూడు జిల్లాలకు కూడా కలెక్టర్ ఆఫీసులు కడుతూ, ఎస్పీ ఆఫీసులు కట్టుకుంటూ, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తూ, నర్సింగ్ కాలేజ్ ఇస్తూ, అట్లా ప్రతి ఒక్కరికి ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు నలభై సంవత్సరాల నుండి కోరిక ఉన్న వికారాబాద్ జిల్లాని కేసీఆర్ గారు ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల కోరికను నెరవేర్చారు.